భాద్రపద మాసంలోని శుక్లపక్షం చతుర్థి తిథి నుంచి వరుసగా పది రోజుల పాటు వినాయక ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుంటాం. ఈ సమయంలో గణేశుడి విగ్రహాన్ని ఇంటి పూజ గదిలో లేదా మండపాలలో ప్రతిష్ఠించి ఆచారాల ప్రకారం పూజిస్తాం. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి గణేష్ ఉత్సవాలు ప్రారంభం. వినాయక చవితి ఉత్సవాలు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున అనంత చతుర్దశి రోజున నిమజ్జనంతో ముగుస్తాయి. అయితే వాస్తు ప్రకారం గణపతి ఉత్సవాల సందర్భంగా విగ్రహాలు కొనుగోలు చేసేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. వాస్తు నిపుణుల నుండి వాస్తు చిట్కాలను ఈ రోజు వీడియోలో చూద్దాం. ఆకుపచ్చ గణేష్ విగ్రహాన్ని ఉత్తర దిశలో ప్రతిష్ఠించడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మట్టి రంగు గణేష విగ్రహాన్ని ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే మానసిక ఒత్తిడి, శారీరక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. నారింజ రంగు గణపతి విగ్రహాన్ని దక్షిణ లేదా ఆగ్నేయ దిశలో ప్రతిష్ఠించాలి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో సంతోషం, శాంతి, గణపతి ఆశీస్సులు పొందడానికి ఇంట్లో తెల్లటి రంగు గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ఈ రంగు గణపతిని వాయువ్య దిశలో ఉంచాలి. వాస్తు దోషాలు తొలగిపోవాలంటే గణేశుడి విగ్రహాన్ని పూజ గదిలో, వంటగదిలో, ఇంట్లోని ఆఫీస్లో ప్రతిష్ఠించడం శుభప్రదం. వాస్తు ప్రకారం ఇంట్లో ఎక్కువ గణేశుడి విగ్రహాలను పెట్టుకోకండి. ఇంట్లో ఎడమవైపు తొండం తిరిగి ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా ప్రయోజనం. ఇంట్లో వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలంటే విగ్రహం ఎత్తు ఆరు అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు.